ఎవరు? ఆ సాయియా?
ఆ కుర్రాడే, నేను చెప్పానని చెప్పి డ్రాప్ చేయమను.
అబ్బా ఏంటి నాన్న ఇది?
కాసేపు నువ్వు ఇలాగే ఉంటే నీకే అర్థమవుతున్నా. ఏయ్ ఏసే
సాయి, సాయి.
పద.
ఏమ్మా ఎలా వచ్చావు?
అంటే బయటికి వెళ్ళే పనుంది, సాయి డ్రాప్ చేస్తాడేమో అని.
ఆడుతూ వెళ్తే ఏమనుందా, స్పాటే.
ఆ? ఏమైంది అంకుల్ అలా అంటున్నారు?
మొన్న డ్రైవింగ్ చేస్తూ అటుగా వస్తున్న అమ్మాయిని చూశాడు.
ఎదురుగా వస్తున్న లారీని మాత్రం చూడలేదు.
ఆ?
ఆ స్పీడ్కి బండి ఇలా తిప్పాడు అంతే.
వెనకాల ఉన్న మొహం పచ్చడి అయిపోయింది.
ఆ? అమ్మో, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతానులేండి.
సరే అమ్మా, జాగ్రత్త.
సరే అండి.
<laughs>